కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో రెండవసారి శాసన మండలి సభ్యులుగా నియమితులైన మా అభిమాన నాయకులు, జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యదర్శి గౌరవ శ్రీ బీదా రవిచంద్ర యాదవ్ గారి ఆత్మీయ సన్మాన సభ సందర్భంగా వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు బొంతా శ్రీనివాస్ యాదవ్, తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ అధ్యక్షులు, కావలి మరియు రియల్టర్. బొంతా సాయి కుమార్ యాదవ్, తెలుగుదేశం పార్టీ యువత, కావలి.
కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డ.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే కావలిలో ఒక పండగ వాతావరణం అయితే నెలకొని ఉంది. ఒకవైపు చూసుకుంటే గ్రంధి యానాదిశెట్టి గారి విగ్రహ ఆవిష్కరణ అయితే, ఇంకోవైపు చూసుకుంటే ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారి పౌర సన్మాన సభ అనేది ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే జరగబోతుంది. సో ఆ కార్యక్రమాలన్నీ కూడా కావలిలో ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే జరగబోతున్నాయి. దీనికి సంబంధించిన విశేషాలన్నీ కూడా కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు అయితే మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే ఈ రోజు మనం చేద్దాం. సార్ నమస్తే సార్. ఈ రోజు ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే శ్రీ గ్రంధి యానాదిశెట్టి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ అనేది జరగబోతుంది. ఇక్కడ సంబంధించి ఏ ఏ ఏర్పాట్లు జరుగుతున్నాయి, అసలు ఈ రోజు ఏ ఏ కార్యక్రమాలు ఉంటాయి?
కీర్తిశేషులు గ్రంధి యానాదిశెట్టి గారి మరణం కావలిని ఒక దిగ్భ్రాంతిని గురి చేసిన తరుణంలో ఆయన సేవలు కావలి ప్రజలందరూ జీవితకాలం అంతా గుర్తుపెట్టుకోవాలి. చనిపోయిన తర్వాత కూడా బతికిన వ్యక్తి గ్రంధి యానాదిశెట్టి గారు. ఆయన జ్ఞాపకార్థం కావలి నడిబొడ్డున కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలన్న ఒక ఆలోచనతో ఈ రోజున ఈ కాంస్య విగ్రహాన్ని పూర్తి చేసి ఈరోజు సాయంత్రం 4 గంటల ప్రాంతంలో కావలి పట్టణ పుర ప్రముఖుల సమక్షంలో, కావలి నియోజకవర్గ ప్రజలందరి సమక్షంలో ఈరోజు కాంస్య విగ్రహాన్ని కావలి పట్టణానికి అంకితం చేయబోతున్నాం. ప్రధానమైనటువంటి కారణం, కావలి అభివృద్ధిలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి, ఎదిగే కొంది ఒదిగే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి, కులాలకి మతాలకి వర్గాలకి ప్రాధాన్యత కంటే కూడా పేదవాడిని హక్కును చేర్చుకున్నటువంటి వ్యక్తి గ్రంధి యానాదిశెట్టి గారు. ఆయనకి సముచితమైన గౌరవాన్ని ఇవ్వటం నా కర్తవ్యంగా భావించాను కాబట్టి ఈ రోజున నేను ఆయన కాంస్య విగ్రహాన్ని నా సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఈ రోజున రాష్ట్ర మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి చేతుల మీదుగా, అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ మంత్రివర్యుల చేతుల మీదుగా ఈరోజు కాంస్య విగ్రహాన్ని కావలి పట్టణ ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా బీద రవిచంద్ర గారు దీనికి రావటం కూడా జరుగుతుంది. అయితే ఒక మంచి వ్యక్తి యొక్క కాంస్య విగ్రహాన్ని, అంటే దేవుడు మనిషి చనిపోయిన వాళ్ళందరూ కూడా దేవుళ్ళతో సమానం. గుడికి వెళ్ళితే ఎంత శుభకార్యమో అటువంటి శుభకార్యం లాగానే ఈరోజు గ్రంధి యానాదిశెట్టి విగ్రహాన్ని ఇక్కడ ప్రారంభించి ఇక్కడ నుంచి ర్యాలీగా మన కావలి వాస్తవ్యుడు, కావలి తెలుగుదేశానికి దిశ దశ నిలిపినటువంటి వ్యక్తి, నేను ఎమ్మెల్యే నాటికి అంత ఆద్యంతం కూడా కావలి బాధ్యతలను భుజస్కంధాల మీద మోసిన నా మిత్రుడు రవిచంద్రకి ఈరోజు ఎమ్మెల్సీగా పదవి వచ్చిన సందర్భంలో ఆయనకి సముచితమైన గౌరవాన్ని ఇవ్వాలి. కావలి ప్రజలందరూ కూడా పౌర సన్మానం ఆయనకి చేయాలి. ఎందుకంటే ఈ కావలి అభివృద్ధిలో తాను చాలా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి, ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలకు కష్టాలలో అండగా నిలబడిన వ్యక్తి. కాబట్టే ఈరోజు కావలి తెలుగుదేశం కార్యకర్తలు, అన్ని పార్టీల నాయకులు ఈరోజు గ్రంధి యానాదిశెట్టి విగ్రహ ఆవిష్కరణ కాడి నుంచి ఆద్యంతం ఊరేగింపుగా వెళ్ళి సెల్ఫీ పాయింట్ దగ్గర ఈరోజు ఆయనకి సన్మానం చేయాలనేటువంటి ఒక సంకల్పాన్ని ఈరోజు అందరూ కూడా తీసుకున్నారు. ఈ సంకల్పంతోనే ఈ రోజున యానాదిశెట్టి విగ్రహం పూర్తయిన తర్వాత తప్పకుండా అందరూ కూడా విచ్చేయండి. ఎందుకంటే కష్టాలలో నువ్వు ఉపయోగపడే వ్యక్తి. ఒక పని చేసినప్పుడు మనం ఎప్పుడు కూడా నెమరు వేసుకోవాలి, ఒక కృతజ్ఞత భావం మనకు ఉండాలి. చిన్న పని అయినా పెద్ద పని అయినా ఒక వ్యక్తి మనకి సహాయం చేసినప్పుడు ఆ వ్యక్తికి ఇచ్చే గౌరవం ఇటువంటి కార్యక్రమాలలో వాళ్ళని పలకరించడమే. అటువంటి పలకరింపుకి తప్పకుండా కావలి నియోజక ప్రజలందరూ కూడా రావాలని, దీన్ని సక్సెస్ చేయాలని, కావలి క్రమశిక్షణకు మారుపేరు, కావలి గౌరవానికి మారుపేరు, కావలి ప్రజలు శాంతి కాముకులు. అటువంటి కావలిలో ఒక మంచి వ్యక్తి యొక్క సన్మాన కార్యక్రమానికి అందరూ విచ్చేస్తున్నారని సందర్భంగా రాజకీయాలకు సంబంధం కాదు, పౌర సన్మానం చేస్తున్నాం. పుర ప్రజల సమక్షంలో మూడు మతస్థుల ఆశీర్వచనాల మధ్య, అందరి కార్యకర్తలు ప్రజల కోలాహల మధ్య ఈరోజు వారికి సముచితమైన సన్మానం జరుగుతున్న వేళ కావలికి సంబంధించినటువంటి అందరూ కూడా విచ్చేయండి అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా.
సార్, గ్రంధి యానాదిశెట్టి గారి కాంస్య విగ్రహం అనేది మీ ఆధ్వర్యంలో మీ యొక్క సొంత నిధులతో అయితే ఇక్కడ ఆవిష్కరించడం జరుగుతుంది. ఆర్యవైశ్యుల మీద మీకు ఎందుకు అంత ప్రేమ, ఇదంతా చేయడానికి గల కారణం ఏంటి?
ఈరోజు కావలి అభివృద్ధి చెందుతుంది అన్నా, కావలి అభివృద్ధి చెందిందన్నా ప్రధాన భూమిక పోషించినటువంటి వ్యక్తులు వైశ్యులు.
పారిశ్రామిక వాడ కాకపోయినప్పటికీ వర్తక వ్యాపారంలో వాళ్ళు చొరవ చూపిన కారణాన ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఉద్యోగ రూపకల్పనలో కొంతమేరకు ఈ కావలి అభివృద్ధి చెందిందంటే ఈరోజు మన వైశ్యుల యొక్క గొప్పతనం. అందులో వైశ్య కుటుంబంలో పుట్టి కావలికి ఎనలేని సేవలు చేసి ఆస్తులు కరిగిపోతున్నా నిడంబరంగా కావలికి సేవ చేసినటువంటి వ్యక్తి గ్రంధి యానాదిశెట్టి. అటువంటి వ్యక్తిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. అటువంటి వ్యక్తిని మనం గుర్తించకపోతే మన జీవితానికే సార్థకం కాదు. అందుకనే నేను ఈ నిర్ణయాన్ని తీసుకోవడం కూడా జరిగింది. ఎప్పుడు కూడా మనం అభివృద్ధి ఒకటే కాదు, ఈ లైఫ్ స్టైల్ని మార్చాలి, ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని మార్చాలి. డబ్బు పోతా ఎవరు తీసుకెళ్లరు. డబ్బు పోయిన చనిపోయిన తర్వాత 10 నెలలకే మనిషి మర్చిపోయే రోజుల్లో కీర్తి చేసిన వ్యక్తికే జీవితాంతం చిరంజీవిగా మిగిలిపోతాడు. ఆ జీవిత చిరంజీవిగా మిగిలిపోయిన గ్రంధి యానాశెట్టిని జీవితకాలం తరతరాలు దీన్ని గుర్తుంచుకోవాలని ఇద్దరి మహోన్నత వ్యక్తులని నేను కావలికి ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఏర్పాటు చేయడం జరిగింది. మాగుంట పార్వతమ్మ గారు 5 సంవత్సరాల పాటు కావలికి ఎనలేని సేవలు చేసి ఈ ట్రంక్ రోడ్డు అభివృద్ధిలో కీలక పాత్ర పోషించినటువంటి మహాతల్లిని అందరు ప్రజలు గుర్తించుకోవాలన్న ఆలోచనతో ఆ తల్లి పేరు మీదుగా కావలి ట్రంక్ రోడ్డుకు మాగుంట పార్వతమ్మ రోడ్డుగా నామకరణం చేయడం జరిగింది. ఈరోజు కావలి పట్టణంలో ఉన్న సిమెంట్ రోడ్లలో కావలి ప్రజలు నడుస్తున్న ప్రతి రోడ్డు మీద యానాదిశెట్టి గారి కృషి ఉంది, ఆయన కష్టం ఉంది. అన్నీ కూడా ఎక్కువ భాగం యానాదిశెట్టి గారు వర్కర్గా, కార్యకర్తగా, నాయకుడిగా, లీడర్గా అన్ని రకాల సేవలు చేశాడు. కాబట్టి ఆయనకి ఇది సముచితమైన గౌరవం అని భావించాను. కాబట్టి మనీ కంటే మనిషి గొప్ప, మనిషి కంటే విలువ గొప్ప, విలువ కంటే కీర్తి గొప్ప. అటువంటి కీర్తిని ఆయనకు అందించాలన్న ఆలోచనతో నేను ఈరోజు ఈ కార్యక్రమానికి తలపెట్టడం జరిగిందని కూడా ఇది తెలియజేస్తూ ఉన్నా.
సార్, కావలిలో ఎప్పుడూ లేని విధంగా అయితే ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారికి అయితే ఎంతో ఘనంగా అయితే ఆహ్వానం పడడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే ఎంతో అంత అంగరంగ వైభవపేతంగా అయితే కావలిని రెడీ చేశారు స్వాగతం చెప్పడానికి. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఏ విధంగా చూసేది లేదు, చూసేది నేనే, చేసేది నేనే, సర్వం నాదే. ఎందుకంటే మనిషిని గౌరవించడం ధర్మం. కష్టకాలంలో పార్టీకి, ప్రాంతానికి అండగా నిలబడే వ్యక్తిని మనం గౌరవించాల్సిన బాధ్యత మనం ఉంది. కాబట్టి ఇది నా కర్తవ్యంగా భావించాను. కాబట్టి ఈరోజు నీ కార్యక్రమం చేస్తున్నా. ఇది అందరి కూడా తెలుగుదేశం నాయకుల యొక్క కృషి ఫలితమే ఈరోజు ఈ సభ సక్సెస్గా కూడా నాంది పలుకుతుందని కూడా తెలియజేస్తున్నా.
సార్, కావలి నియోజకవర్గంలో మీ శాసనసభలో ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు ఒక రామలక్ష్మణులాగా అయితే కావలిని అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తున్నారని ప్రజలు అనుకుంటూ ఉన్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు? మీ స్పందన ఏంటి?
తప్పకుండా నెరవేరుద్ది. ఎమ్మెల్యేగా నా వంతు నేను ఈ నియోజకవర్గానికి ప్రథమ పౌరుణ్ణి.
నా కర్తవ్యం ప్రతి ఒక్క వ్యక్తిని గౌరవించడం, ప్రతి ఒక్క వ్యక్తిని ఆహ్వానించడం, వారి వల్ల ఈ నియోజకవర్గానికి కొంతైనా మేలు చేకూరాలనేటువంటి ఆలోచన నాలో రావాలి. కాబట్టి అందరినీ ఆహ్వానిస్తాం. ఈరోజు ఇద్దరు మంత్రులను ఆహ్వానించడం జరిగింది. ఇంకా మంత్రులను తీసుకొస్తాం. అతి తొందరలో ముఖ్యమంత్రి వర్యులను కూడా కావలికి తీసుకొచ్చి కావలి అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తాం. దానికి నాకు తోడుగా నా చేతిలో చెయ్యేసి నడిచేదానికి ఈరోజు నాకు నా మిత్రుడు బీదా రవిచంద్ర గారు కూడా ఈరోజు నాకు తోడయ్యాడు. మా ఇద్దరి చెయ్యి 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 కలిపిన వేళ నుంచి ఈ కావలిని అభివృద్ధి పథంలో నడిపే దాంట్లో నేను 100% అందరినీ ఉపయోగపెట్టుకుంటా, అందరినీ సద్వినియోగం చేసుకుని నిరంతరం కావలి కోసమే కృషి చేస్తానని కూడా తెలియజేస్తున్నా.
Thank you sir. చూస్తున్నారు కదండి, కావలిలో గ్రంధి యానాదిశెట్టి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణకైతే ఎంతో మంది అయితే ఇక్కడికి విచ్చేయనున్నారు. అందులో భాగంగా అయితే బీసీ జనార్దన్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఇంకా ఎంతో మంది ప్రముఖులు అయితే ఇక్కడికి విచ్చేయనున్నారు. ఎమ్మెల్సీ రాఘవరెడ్డి గారు కూడా అయితే ఇక్కడికి కాంస్య విగ్రహ ఆవిష్కరణకైతే విచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎంతో మంది కావలి ప్రజలు, అదేవిధంగా ఎంతో మంది గ్రంధి యానాదిశెట్టి గారి అభిమానులు కూడా ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడంతా చూసుకున్నట్లయితే ఒక పండగ వాతావరణం అయితే నెలకొని ఉందని మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు చూసుకున్నట్లయితే రెండు పండుగలు అయితే కావలిలో జరగబోతున్నాయి. అది ఒకటి వచ్చేసి మనం గ్రంధి యానాదిశెట్టి గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ అయితే, రెండోది వచ్చేసి మనకి జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ బీద రవిచంద్ర గారి యొక్క పౌర సన్మాన సభ అనేది జరగడం జరుగుతుంది. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే గ్రంధి యానాదిశెట్టి గారి విగ్రహ ఆవిష్కరణ అయిపోయిన అనంతరమే ఇక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి కావలి ఐకానిక్ సెంటర్ వద్ద అయితే ఎంతో ఘనంగా అయితే బీద రవిచంద్ర గారికి సన్మాన సభ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాలన్నింటిని కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా మధ్యాహ్నం 2 గంటల నుంచి స్టార్ట్ అయితే ఇక్కడ ఆవిష్కరణ అంతా కూడా అయిపోయిన తర్వాత 4 గంటలకైతే బీదా రవిచంద్ర గారికి సన్మాన సభ చేసే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ టీడీపీ కమిటీ సభ్యులు అయితే చెప్తూ ఉన్నారు. సో ఈ కార్యక్రమానికి అయితే అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అయితే CMD NEWS బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉన్నాము. కెమెరామ్యాన్ వేణుతోటి కామాక్షి, కావలి ట్రంక్ రోడ్ నుంచి.
మా ప్రీతమ నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో శాసనమండలి సభ్యులుగా రెండవసారి ఎన్నికైన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీదా రవిచంద్ర యాదవ్ గారికి పౌర సన్మానం చేయుచున్న సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
ఇట్లు జనిగర్ల మనోహర్ యాదవ్, 5వ వార్డు టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.